ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి ఆ చీర బావు అని అనిపిస్తుంది ఒకటి కొందాం ఊరికాయ ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది ఇదే ఈ కురాడా ఇది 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 అనుకో వీడే కదా

సార్ మన వాళ్ళు ఉన్నారు కల్లర్ ఏదమ్మా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు

ఇది ఎట్లుంది ఇది మాకు కూడా ఎవరికి లేదీ ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఉంది అది ఒకటి ప్యాక్ చీట్ ఉంది ప్యాక్ చేయడం వ్యవస్థ తీసుకుంటున్నాయి ఫోటో కూడా వేయిస్తాను దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది ఇది కాదు ఇది వద్దు ఇంకా లైట్ చూన్ లేటెస్ట్ జర్రీ లేకుండా జర్రీ కంపల్సరీ అన్నాడు చాక్లెట్ కి బిట్ హై గోస్ట్ కింద ఉంది ఫ్లేమ్ బోర్డ్ ఇది సిల్వర్ జెరీ చూపిస్తాను బ్యాటరీన హ చిన్న వాటర్ సింక్ ఉంది ఇతనగా సోరంగం రే బాల్ కలర్ఫుల్ గా ఉన్నాయి కలర్ గా బ్రైటెస్ట్ జెరీ అంత అరాలి గల్ అంతా చూడడానికి దూరంగా చూస్తే బాగానే ఉంది కానీ గళ్ళు అంతా మీకు నచ్చదు परफेक्शन जो सांगे टेम्पलम इंडा के कुछ चाहिए तो इधर लाइक दिस वी या दिस इज़ आल्सो फाइन इधर बाव अंदर में ये कर दे इसका रहा है योर एक ना अधिस कौन है पैक्चर से आवा इट्रा ए डबल वे सारी कंबर्ट सारी कंबर्ट

మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాను సార్ వాళ్ళు వేసేస్తుంది సార్ బాగా చాదొచ్చిన వెయిట్ ఉందా బాగుంది ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎంత ఉంటాయి సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్ అంటే సార్ సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడతాను చాలా సంతోషంగా ఉంది సార్ ఇందాక అడిగినాడు పైకి వస్తానని అడిగినాడు మీకు అందరిని ఎన్కరేజ్ చేయాలని చూస్తాను చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్ ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు అప్పుడు కదా సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయల సిర తగ్గిపోతే సంతోషంగా తగ్గిపోయింది నాకు నాకి నాకి అంటుంది సార్ వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన ఎక్కువ అయిపోయింది నాకు బేరండుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి పట్టుకో తగ్గిస్తారు

שר זה עוזר. נשבר היטלס